ఈరోజు మీరు ఒకసారి చూస్తే, నేనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు సార్లు డిఎస్సీలు పెట్టాను. ఒకటి రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు డిఎస్సీలు పెట్టాం. గడచిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ని నియమించకుండా విద్యా సంస్కరణలు తెచ్చామన్నారు. టీచర్లు లేకుండా విద్యా సంస్కరణలు ఏముంటాయో నాకైతే అర్థం కాలేదు. రెండవది, సమయం అంతా వేస్ట్ చేశారు. ఇంగ్లీష్ మీడియం పెట్టామన్నారు. మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టడం ఏంటి? ఎప్పటి నుంచో ఉంది. అలాంటిది లేనిపోని సమస్యలు తీసుకొచ్చారు. ఇంకో పక్కన చూస్తే ఎక్కడికక్కడ టీచర్లందరికీ బాత్రూమ్లు యాప్లు తీయమని, ఫోటోలు తీయమని, అవన్నీ పంపించమని నానా బాధలు పెట్టే పరిస్థితికి వచ్చారు. అన్నిటికీ స్వస్తి పలికాం. టీచర్ని గౌరవిస్తాం, గౌరవప్రదంగా చూస్తాం. మొన్నే మీరు చూస్తే మంత్రి గారి ఆధ్వర్యంలో చాలా స్పష్టంగా ఒక రిఫార్మ్ కూడా తీసుకొచ్చి, ఆ రిఫార్మ్ వల్ల ఎవరెవరిని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలో సిస్టమేటిక్గా చేసి ఎక్కడా డిస్ప్యూట్ లేకుండా మెరిట్ ప్రకారం ట్రాన్స్ఫర్లు చేసిన పార్టీ ఎన్డీఏ, మంత్రి లోకేష్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి మీరు చూస్తే పన్నెండు డిఎస్సీలు పెట్టి ఒక లక్ష అరవై ఆరు వేల మంది టీచర్లకు ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకో పక్క మొన్ననే ఇంకొక డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి నోటిఫికేషన్ ఇచ్చాం. మొదటి సంతకం చేశాను. రేపు ఆగస్టు లోపల అందరినీ మళ్లీ స్కూలుకు పంపించే బాధ్యత మినిస్టర్ గారిదని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, ఒకప్పుడు టీచర్లు చూస్తే జిల్లా పరిషత్ చైర్మన్లు ఉండేవాళ్ళు. టీచర్లు వాళ్లే ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. వాళ్ళు తాగే సిగరెట్ పైన ఆర్డర్ వేసేవాళ్ళు. ఆ అట్టపెట్టి ఉంటుంది సిగరెట్లు తాగేటప్పుడు, ఆ కవర్ తీసుకొని this teacher is transferred అంటే ఆయన అక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా పోవాలి. ఇవి కాపాడుకోవడానికి నిద్ర లేసి రాజకీయ నాయకుల ఇళ్లల్లో కాపలా కాసేవాళ్ళు టీచర్లు. ఆ రోజు నేను ఆలోచించి టీచర్ అనేవాడు గౌరవంగా ఉండాలని ట్రాన్స్ఫర్స్ అన్ని మెరిట్ ప్రకారం కౌన్సిలింగ్ తీసుకొచ్చిన పార్టీ ఎన్డీఏ పార్టీ, తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ కూడా చాలా.